హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని Krishna జిల్లా VIJAYAWADA సిటీ నుంచి RASOOL BEGAM గారు పంపించారండి. ఈవిడ మన సబ్స్క్రైబర్ అండి. RASOOL BEGAM గారు VIJAYAWADA సిటీ అండి, Krishna జిల్లా. ఈ వీడియోలో వీరు ఇంటి వద్ద చిన్న ఫామ్ లాగా మెయింటైన్ చేశారండి. పుంజులు, పెట్టలు, అలాగే పిల్లలు చాలా వరకు మెయింటైన్ చేశారు. ఇంతకుముందు కూడా మనం వీళ్ళవి వీడియోలో పెట్టున్నాము. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు కొద్దిగా కొన్ని ఇబ్బందుల వల్ల ఈ ఫామ్ని చిన్నగా తీసేయాలనుకుంటున్నారు. కొన్ని అయితే అమ్మేశారండి. అంటే వీరి వద్ద ఉన్నటువంటి పుంజులు, పెట్టలు కానివ్వండి, పిల్లలన్నీ కూడా అమ్మేశారు. కొన్ని మాత్రమే ఉన్నాయని చెప్తున్నారు. ఇవన్నీ కూడా బల్క్గా తీసేద్దామని చూస్తున్నారు కాబట్టి ఈ వీడియోలో మీకు చూపిస్తున్నామండి. వీడియోలో ఉన్నటువంటి పుంజులు ఒక రెండు పుంజులు ఉన్నాయని చెప్తున్నారండి. భీమాన్ జాతి రిచ్వాటం పుంజు ఒకటి కనిపిస్తుంది కదా మీకు, ఆ రసింగి పుంజు ఒకటి అండి. అలాగే ఇంకొకటి నల్లకట్ట అబ్రాస్ పుంజు ఒకటి. తర్వాత ఒక నాలుగు పెట్టలు ఉన్నాయని చెప్తున్నారండి. ఆ పెట్టలు కూడా మీరు వీడియోలో చూడొచ్చు. అలాగే ఒక నాలుగు ఒక ఐదు పిల్లలు ఉన్నాయని చెప్తున్నారండి. ఐదు పిల్లలు మీరు వీడియోలో చూస్తున్నటువంటి ఒక ఐదు పిల్లలు, నాలుగు పెట్టలు, రెండు పుంజులు మాత్రమే మిగిలాయని చెప్తున్నారు. ఇవన్నీ కూడా సేల్ బల్క్గా చేస్తామని చెప్తున్నారండి. అంటే వాళ్ళు కొన్ని ఇంతకుముందు అమ్మేస్తున్నారండి, మిగతా మిగిలినవి మాత్రం అమ్మేద్దామని క్లియర్ చేద్దామని చూస్తున్నారు. కాబట్టి ఎవరైనా కావాల్సిన వాళ్ళు, అంటే మీరు వచ్చేసి VIJAYAWADA దగ్గరగా ఉండేవాళ్ళు కానివ్వండి, లేదా దూరంగా ఉన్నా సరే బల్క్గా తీసుకుందాం అనుకుంటే ధర అయితే మాత్రం రీజనబుల్గా ఇస్తామని చెప్తున్నారండి. ఎందుకంటే తీసేస్తున్నారు కాబట్టి కొద్దిగా రీజనబుల్గా ఇస్తా అని చెప్తున్నారు. ఎవరైనా కావాల్సిన వాళ్ళు కాల్ చేస్తే కనుక వీడియో కాల్ కూడా చూపిస్తూ ఉంటాను. వీడియో కాల్ చేస్తే కనుక మీకు వారి వద్ద ఉన్నటువంటి ఆ పెట్టలు, పుంజులు, అలాగే పిల్లలు కూడా మొత్తం వీడియో కాల్ ద్వారా చూపిస్తామని చెప్తున్నారు. అలాగే ధర కూడా వారికి చెప్తామని చెప్పారండి. రీజనబుల్గానే ఇస్తామని చెప్తున్నారు. కంప్లీట్గా తీసేయాలనుకున్నారు కాబట్టి రీజనబుల్ ఇస్తామని చెప్తున్నారు. మీరు ఎవరైనా కావాల్సిన వాళ్ళు నేను RASOOL BEGAM గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తానండి. అలాగే డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ని, అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసుకుని ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసుకుని అన్ని విషయాలు పూర్తిగా, అలాగే ట్రాన్స్పోర్ట్ గురించి కూడా ట్రాన్స్పోర్ట్ కూడా చేయాలని చెప్తున్నారు. అంటే రే మనకి ఏపీ తెలంగాణలో బస్సు కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉండాలండి. ఉంటే కనుక ట్రాన్స్పోర్ట్ చేయగలని చెప్తున్నారు. కాబట్టి మీరు ఎవరన్నా కావాల్సిన వాళ్ళు ఆమె నెంబర్కి కాల్ చేస్తే కనుక ఆవిడ అన్ని వివరాలు చెప్తారండి. అలాగే వీడియో కాల్ కూడా చేసి చూపిస్తామని చెప్తున్నారు. ధర కూడా రీజనబుల్ ఇచ్చేస్తామని చెప్తున్నారండి. బల్క్గా సేల్ చేస్తున్నారు. కాబట్టి మీరు ఎవరైనా వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసి తీసుకోండి. లేదంటే కనుక మీరు వీడియో కాల్ చేసి నచ్చితే కనుక ధర మాట్లాడుకుని వాటిని తీసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.